హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు అనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ అందరికంటే ముందు మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తోటి మిత్రులకు, బంధువులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే 2 లక్షల మందికి ఆసరా పెన్షన్లు ఇక అప్గ్రేడ్ అట, వీళ్ళకు కట్ చేస్తున్నారు. ఈ తేదీ నుండి సీఎం అట. సో ఎప్పటి నుంచి కట్ చేయబోతున్నారు, ఎవరికి అప్గ్రేడ్ చేయబోతున్నారు? 4,000 రూపాయలు, 6,000 రూపాయలు అన్నారు. ఈ 4 పత్రాలు అయితే కావాలట. ఏమేం పత్రాలు కావాలి ఎండ్ వరకు చూడండి. ఎవరికి అప్గ్రేడ్ చేయబోతున్నారు, పెన్షన్లు ఎవరికి ఇవ్వబోతున్నారు? సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఆ 2 లక్షల నుంచి దాదాపు 5 లక్షల పెన్షన్లు అయితే కట్ చేయబోతున్నారట. ఈ ఎన్నికల నోటిఫికేషన్ అనగా కోడ్ అయిపోయిన తర్వాత వీటికి ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతున్నట్లు విధి విధానాలు త్వరలోనే రూపొందించి మరోసారి స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక ఈ నెల ఆల్రెడీ మనకు పెన్షన్లు అయితే తీసుకున్నారు చాలామంది. ఇంకా పెన్షన్లు కనుక తీసుకోకపోతే 1-2 నుంచి శాతం అయితే ఉన్నారట. దాదాపు 98-97% వరకు అయితే కంప్లీట్ అయిందట. వేలిముద్రను పడిన వారు, తెలిసి తెలియక తీసుకొని వారు, సుదూర ప్రాంతాలు ఉన్నవారు వారు మాత్రమే తీసుకోలేదట. మిగతా వారు అందరూ పెన్షన్లు అయితే తీసుకున్నారు. ఈ 5 పత్రాలు అయితే ఇవ్వాలట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు గతంలో మనం చేయూత పెన్షన్లు ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్నాం కదా, అది ప్రతి నెల తీసుకునేటువంటి స్లిప్పులు కావచ్చు. మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి కట్ చేయబోతున్నప్పుడు ఇవన్నీ కూడా చూపించాల్సి అయితే ఉంటుంది మీ ఫొటోస్. ఎందుకంటే ప్రభుత్వం నుంచి తాజాగా మరోసారి ఎన్నికలు అనగా ఈ నెలలో 13 తారీఖున ఎన్నికలు అయితే ముగుస్తుంది కాబట్టి తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలకైతే సిద్ధమవుతుందట. ఇలా చేస్తే వచ్చే వారికి పోతే, రాని వారికి పోతే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది వాస్తవం నిజమేనా చూడాలి. తెలంగాణలో ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారంటే మనకి ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇస్తామనే విధంగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. నిజమేనా మరి వార్తలు ఇలాంటివి ఎంతవరకు నమ్మొచ్చు? ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏం చెప్తారో ఏందో తెలియదు కాబట్టి పాత పెన్షన్లకైతే ఇవ్వడం ప్రతి నెల కూడా ఇస్తున్నారు, అదైతే సిద్ధం ఖచ్చితంగా 100%. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్లకు అదనంగా వృద్ధులు, వికలాంగులకైతే 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు ఇస్తారట వారికి. ఇక వృద్ధులకు, వితంతువులకు, వారికి తక్కువ అమౌంట్ వచ్చే వారికి 4,000 రూపాయలు, అది కూడా ఏప్రిల్ నెల, అంటే ఇప్పుడు మనకు మే నెల వచ్చింది, పోయిన నెల నుంచే చంద్రబాబు నాయుడు వస్తే ఇస్తామని చెప్తుంది. ఎవరి వర్షన్ వారిదైతే ఉందన్నమాట. ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పడినప్పుడు చివరికి ఇస్తాం, అది కూడా 500 రూపాయలు పెంచుతాం అనే విధంగా కులంకుశంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవుతుండండి. Thanks for watching.